Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం, దర్శి మండలం, దర్శి ప్రాంతంలో రాజకీయంగా టీడీపీ ఆవిర్భావం నుండి ఎంతోమంది ఆ పార్టీ అడుగుజాడలలో కొనసాగుతున్నారని, అటువంటి వారికి తగిన విధంగా ప్రోత్సాహం లభించుటలేదని అక్కడక్కడా కొందరు చర్చించుకుంటున్నట్లు సమాచారం. కాగా ఓటు హక్కు వచ్చిన నాటి నుండి టీడీపీ కోసం, ఆ పార్టీ విధానాల కోసం నేటి వరకు తాపత్రయపడుతున్న వారిలో తూర్పు చౌటపాలెంకు చెందిన రాచపూడి మోషే ఒకరని కొందరు అంటున్నారు. అలాగే వాసుబాబు, మునగా శ్రీను, గూడూరి బాలగురవయ్య, ల్యాబ్ సత్యం, శోభారాణి తదితరులు కూడా ఉన్నట్లు చర్చించుకుంటున్నారు.